పాస్‌పోర్ట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మీకోసం ఒక స్పెషల్ న్యూస్ ఇక్కడ ఉంది. ఇప్పుడు మీరు పాస్‌పోర్ట్ కోసం ఎక్కువసేపు క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాస్‌పోర్ట్ ఇవ్వడానికి మీ ఇంటి దగ్గరికే మొబైల్ వ్యాన్ వస్తుంది. కొన్ని నిమిషాల్లోనే మీ పాస్‌పోర్ట్ పని పూర్తయిపోతుంది. ఇది అవసరమైన పాస్‌పోర్ట్ సంబంధిత డాక్యుమెంట్ ప్రాసెస్ పూర్తి చేసి పాస్‌పోర్ట్ ను తయారు చేస్తుంది. ఈ పాస్‌పోర్ట్ కొన్ని రోజుల్లో మీ ఇంటికి చేరుకుంటుంది. అవును, నిజం. మీరు మీ పాస్‌పోర్ట్ కోసం పెద్ద లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. మునుపటిలాగే మీరు పాస్‌పోర్ట్ సేవా కేంద్రంలో రోజంతా గడపాల్సిన అవసరం అంతకంటే లేదు. దీనికోసం మీరు ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ తర్వాత మొబైల్ పాస్‌పోర్ట్ వ్యాన్ మీ ఇంటికి లేదా మీ ప్రాంతానికి చేరుకుంటుంది. ఇప్పుడు ఈ పాస్‌పోర్ట్ మొబైల్ వ్యాన్ గురించి వివరంగా తెలుసుకుందాం. మొదట పాస్‌పోర్ట్ వ్యాన్ సర్వీస్ అంటే ఏంటో చూద్దాం. ఈ సర్వీస్ ను గత సంవత్సరం భారత ప్రభుత్వం ప్రారంభించింది. అయితే చాలా మందికి ఈ సర్వీస్ గురించి ఇప్పటికీ తెలియదు. అందువల్ల ఈ సర్వీస్ ను చాలా మంది ఉపయోగించుకోలేకపోతున్నారు. ఈ వ్యాన్ లో బయోమెట్రిక్ యంత్రం, డాక్యుమెంట్ స్కానింగ్ యంత్రం, కెమెరా వంటి అవసరమైన అన్ని పరికరాలు ఉంటాయి. ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఈ వ్యాన్ మీ ఇంటికి లేదా మీ ఇంటికి సమీపంలోకి చేరుకుంటుంది. వ్యాన్ లో మన డాక్యుమెంట్స్ చెక్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత పాస్‌పోర్ట్ తయారు చేసే ప్రాసెస్ పూర్తవుతుంది. ఈ సర్వీస్ కోసం ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు పాస్‌పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీరు రిజిస్టర్ నంబర్తో లాగిన్ అవ్వాలి లేదా కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తాజా పాస్‌పోర్ట్ కోసం లేదా రెన్యువల్ కోసం అప్లికేషన్ ఎంచుకోండి. ఫారంలో మీకు అవసరమైన సమాచారాన్ని ఇవ్వండి. ఈ సమాచారాన్ని చేర్చిన తర్వాత దాన్ని ధృవీకరించడం మర్చిపోవద్దు. ఇప్పుడు మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకునేప్పుడు మొబైల్ పాస్‌పోర్ట్ సర్వీస్ ఆప్షన్ ఎంచుకోవాలి. చివరగా మొబైల్ పాస్‌పోర్ట్ సేవ లేదా డోర్ స్టెప్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఇప్పుడు మీకు అనుకూలమైన తేదీ, టైం ఎంచుకోవడం ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలి. తర్వాత ఆ టైం స్లాట్ ప్రకారం మొబైల్ వ్యాన్ మీ ఇంటికి లేదా మీరున్న ప్రాంతానికి దగ్గరకు వస్తుంది. ప్రస్తుతం ఈ సర్వీస్ కొన్ని చోట్లే అందుబాటులో ఉంది. ఇది భోపాల్, దాని చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభమైంది. ఇక దీంతో పాటు ఈ సర్వీస్ కాశ్మీర్లో కార్గిల్, చెన్నై, గోవాలో కూడా ప్రారంభించారు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ సర్వీస్ ను భారతదేశంలో అన్ని నగరాల్లో ప్రారంభమవుతుంది. ఇంతకీ ఈ సర్వీస్ వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామా? ఈ సర్వీస్ తో మీరు పాస్‌పోర్ట్ సేవా కేంద్రంలో ఎక్కువ క్యూలో నిలబడాల్సిన అవసరం ఉండదు. ఈ సర్వీస్ తో మీరు కొత్త పాస్‌పోర్ట్ తీసుకోవచ్చు లేదా పాత పాస్‌పోర్ట్ ను రెన్యువల్ చేసుకోవచ్చు. పాస్‌పోర్ట్ తీసుకునేప్పుడు అవసరమైన డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పాస్‌పోర్ట్ సేవా కేంద్రాన్ని పదే పదే సందర్శించాల్సిన అవసరం ఉండదు. అన్ని డాక్యుమెంట్స్ వ్యాన్ లో ఒకేసారి వెరిఫై అయిపోతాయి. ఇక మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సిటిజన్ ఫోర్స్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి.